ఢిల్లీకి వెళ్తున్నాడు jagan ఏం సాధిస్తున్నాడు అంటూ ప్రతిపక్షాలు ఊకే ప్రతిసారి అంటుంటారు, మనం వింటుంటాం. ఢిల్లీకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి ఎన్నిసార్లు అడిగినా వృధానేనని, ఏపీ విభజనకు హామీలను నెరవేర్చమని వాళ్ళను అడిగినా వాళ్ళు చేయడం లేదని, ఇలా రకరకాలుగా Chandrababu, Telugu Desam party yellow media Jagan విమర్శలు చేస్తూనే ఉంటాయి. తాజాగా వీటికి చెక్ పెడుతూ andhra pradesh ప్రభుత్వంకు కేంద్రం బిగ్ రిలీఫ్ ఇచ్చింది. ఎస్, సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. andhra pradesh లో మే పదమూడున పోలింగ్ ఉంది. జూన్ నాలుగున రిజల్ట్స్ ప్రకటన కూడా ఉంటుంది, లెక్కింపు, ఓట్ల లెక్కింపు. ఇక కట్ చేస్తే ఇదే సమయంలో కేంద్రం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక కీలక నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు జారీ చేయడం ఇప్పుడు చర్చానీయాంశం అవుతుంది. ఉమ్మడి andhra pradesh విభజన జరిగి దాదాపుగా పది సంవత్సరాల తర్వాత ఏపీ భవన్ విభజన అంశం ఎట్టకేలకు ఓ కొలిక్కి వచ్చింది. ఏపీ భవన్ను విభజన చేస్తూ శనివారం కేంద్ర హోంశాఖ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. రెండు రాష్ట్రాలకు కేటాయింపులు చేస్తూ తాజాగా స్పష్టతని ఇవ్వడం జరిగింది. ఇది ఒక పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. గడిచిన పదేళ్ల నుంచి chandrababu కు ఇది కనీసం సాధించలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ప్రతిసారి విభజన హామీలు అడగడం కానీ, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం వద్దకు వెళ్ళిన ప్రతిసారి ఈ అంశాలను తేవడం వల్ల ఎట్టకేలకు విభజన జరిగింది. ఏపీ భవన్ విభజన పైన కేంద్రం గెజిట్ జారీ చేసింది. ఏపీ భవన్ విభజన పైన తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదనకు ఏపీ అధికారం ఏపీ అంగీకారం తెలిపింది. ఢిల్లీ అశోక రోడ్డుతో పాటు మాధవరావు సింధాయ్ మార్గులో కలిపి రెండు రాష్ట్రాలకు పంతొమ్మిది పాయింట్ ఏడు వందల ముప్పై మూడు ఎకరాల భూమి ఉంది. ఇందులో తెలంగాణ వాటాకు ఎనిమిది పాయింట్ రెండు వందల నలభై ఐదు ఎకరాలు, ఏపీ వాటాగా పదకొండు పాయింట్ ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. తెలంగాణకు శబరి బ్లాక్లో మూడు ఎకరాలు, పట్టోడి హౌజ్లో ఐదు పాయింట్ రెండు వందల నలభై ఐదు ఎకరాలు కేటాయించారు. అలాగే andhra pradesh రాష్ట్రానికి ఐదు పాయింట్ ఏడు వందల ఇరవై ఒకటి ఎకరాల్లో ఉన్న గోదావరి బ్లాక్, స్వర్ణముఖి బ్లాక్ను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే ఏపీకి నర్సింగ్ హాస్టల్లో మూడు పాయింట్ మూడు వందల యాభై తొమ్మిది ఎకరాలు, పటౌడి హౌజ్లో రెండు పాయింట్ మూడు వందల తొంభై ఆరు ఎకరాలు కేటాయిస్తూ హోంశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ప్రతిపాదనకు రెండు రాష్ట్రాలు అంగీకారం కూడా తెలిపాయి. అయితే గతంలో కేసీఆర్ హయాంలో ఏపీ భవన్ విభజన ఏపీ భవన్ విభజన పూర్తవ్వగానే అక్కడ తెలంగాణ భవన్ను నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇక పటౌడి హౌజ్లోని ఐదు పాయింట్ రెండు వందల నలభై ఐదు ఎకరాల ఖాళీ జాగాలో కొత్త భవనాన్ని నిర్మించాలని భావిస్తుంది. శబరి బ్లాక్ చాలా పురాతనమైందని కావడంతో దాన్ని తొలగించి ఆ స్థలంలో కూడా భవనాన్ని నిర్మించాలా లేక ఆ బ్లాక్ను యథావిధిగా ఉంచి వేరే ఏమైనా కార్యక్రమాలకు దాన్ని అటాచ్ చేయాలా అనే దానిపై ఆలోచన చేస్తుంది. అయితే తాజాగా కేంద్రం చేసిన ఈ ప్రతిపాదనలకు రెండు ప్రభుత్వాలు ఆమోదం తెలపడంతో ఈ సమస్యకు పూర్తిగా పరిష్కారం ఒప్పందం మేరకు కేటాయింపును చేస్తూ కేంద్ర హోంశాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేయడం సంతోషకరమైన వార్త. ఎన్నికల ముందు రెండు ప్రభుత్వాలకు ఒక కీలక అంశంలో భారీగా రిలీఫ్ దక్కిందంటే శభాష్ అని చెప్పాలి.
ఇదంతా కూడా ఎన్నికల స్టంట మరొకట, కానీ వచ్చింది మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలకు లాభం అయితే జరిగింది. ఇలాగే andhra pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించాలని andhra pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ప్రత్యేక హోదాను మరవకుండా అడుగుతూనే ఉన్నారు గత గడిచిన ఐదేళ్ల నుంచి. కానీ మరో ఐదేళ్లలో రాబోయే కీలక సమయంలో ప్రత్యేక హోదా చాలా ఇంపార్టెంట్. మరి దీన్ని ఓ వైపున కాంగ్రెస్ గట్టిగా తీసుకొని ఎజెండాతో ముందుకు వెళ్తున్న తరుణంలో jagan మేనిఫెస్టోలో ఏం చెబుతారు? ఖచ్చితంగా మూడు రాజధానులకు ముందుకు వెళ్తున్న ఈ తరుణంలో ప్రత్యేక హోదా ఇస్తారా ఏంటో చూడాలి. మరి ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.